హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో స్వీట్ పూరీని పొరలు పొరలుగా ఎలా చేయాలో చూపిస్తాను. పండుగలప్పుడు ఎప్పుడూ ఒకే రకం స్వీట్స్ కాకుండా ఇలా డిఫరెంట్గా కరకరలాడే స్వీట్ పూరీని అయితే చేసుకొని చూడండి. టేస్ట్ అందరికీ బాగా నచ్చుతుంది. జ్యూసీ జ్యూసీగా, పొరలు పొరలుగా, క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీనిలోకి రెండు కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. ముందుగా ఒక కప్పు మైదా పిండిని జల్లించుకున్న తర్వాత మరొక కప్పు మైదా పిండిని కూడా తీసుకొని ఒక పించి సాల్ట్ను కూడా వేసుకొని జల్లించుకొని తీసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ నూనెను కరిగించుకొని వేసుకోవాలి. ఈ నూనె ప్లేస్లో మీరు నెయ్యిని కానీ బటర్నైనా కరిగించుకొని తీసుకోవచ్చు. ఈ పిండిలోకి ఈ నూనె బాగా పట్టేలాగా ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఇలా మనం చేతిలోకి తీసుకున్నప్పుడు ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఇప్పుడు నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మనకి పిండి అనేది మరీ సాఫ్ట్గా ఉండకూడదు, సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పది నిమిషాల పాటు ఈ పిండికి రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కప్పున్నర పంచదారను వేసుకోవాలి. అలాగే ఒక కప్పు నీళ్ళను పోసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని పాకాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు చిటికెడంతా కుంకుమ పువ్వును వేసుకోవాలి. ఇక్కడ కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. అలాగే పాకం అనేది క్రిస్టల్స్గా ఫామ్ అవ్వకుండా టూ టు త్రీ డ్రాప్స్ నిమ్మరసాన్ని వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మనం పాకాన్ని అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. తీగ పాకానికి కొంచెం తక్కువగా గులాబ్ జామ్ పాకం వస్తే సరిపోతుంది. ఇలా పాకాన్ని చెక్ చేసుకుంటున్నప్పుడు చేతికి ఆయిల్ ఆయిలీగా స్టిక్కీ స్టిక్కీగా అనిపించినప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ పాకం అనేది వేడి ఆరిపోకుండా ఇలా మూత పెట్టేసుకొని ఈ ప్యాన్ అయితే పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ పిండి కూడా చక్కగా నానిపోయింది. ఈ పిండిని మరలా ఒకసారి బాగా కలుపుకొని ఇలా సిక్స్ టు సెవెన్ పార్టీషన్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇలా కిచెన్ టాప్ పైన కానీ లేదంటే చపాతీ పీట పైన కానీ నూనె కానీ ఇలా పొడి పిండిని కానీ చల్లుకొని మనం చేసుకున్న ఉండలను పెట్టుకొని ఎంత వీలైతే అంత పల్చటి చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అలాగే మిగిలిన ఉండలను కూడా ఇదే విధంగా పొడి పిండిని చల్లుకుంటూ ఎంత వీలైతే అంతటి పల్చటి చపాతీలాగా చేసుకొని అన్నిటినీ ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక్కొక్క లేయర్ని తీసుకొని ఇలా పైన ఆయిల్ని అప్లై చేసుకొని చేత్తో కానీ లేదంటే ఇలా గరిటతో కానీ పొడి పిండిని ఇలా డస్టింగ్ లాగా చేసుకోవాలి. దీనిపైన మరొక లేయర్ని పెట్టుకొని ఇదే విధంగా సేమ్ రిపీటెడ్గా ఆయిల్ని పూసుకొని దీనిపైన మరలా పొడి పిండిని డస్టింగ్ అయితే చేసుకోవాలి. ఇలా రిపీటెడ్గా మనం ఎన్ని లేయర్స్ని అయితే ప్రిపేర్ చేసుకున్నామో అన్ని లేయర్స్ని ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకుంటూ నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని పొడి పిండిని ఇలా డస్టింగ్ చేసుకోవాలి. ఇలా పైన లేయర్ కూడా నూనెని అప్లై చేసుకొని పొడి పిండిని చల్లుకున్న తర్వాత ఇలా కింద నుంచి చక్కగా ఫోల్డ్ చేసుకుంటూ గ్యాప్ అనేది లేకుండా బాగా టైట్గా ఇలా రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా రోల్ చేసుకుంటూ ఇక్కడ చివరికి వచ్చేసరికి ఎడ్జెస్ అనేది ఊడిపోకుండా కొంచెం నీళ్ళతోటి తడుపుకొని ఇక్కడ ఎడ్జెస్ని క్లోజ్ చేసుకోవాలి.
ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఒక నైఫ్ తోటి ఇలా ఈ విధంగా హాఫ్ ఇంచు మందం ఉండేలాగా కట్ చేసుకుంటూ రావాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని చూడండి, ఇక్కడ చక్కగా లేయర్స్ లేయర్స్గా ఎంత చక్కగా వచ్చాయో. వీటన్నిటిని ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పెట్టుకోవాలి. ఇలా మనం కట్ చేసుకున్నవి ఒక్కొక్కటిగా తీసుకొని మరీ ఎక్కువగా ప్రెస్ చేయకుండా ఇలా రోలర్తో లైట్గా రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, పొరలు పొరలుగా చక్కగా వచ్చింది కదా. అదేవిధంగా మిగిలిన వాటిని కూడా లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఇదే విధంగా రోల్ చేసుకుంటూ అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిలో డీప్ ఫ్రైకి ఆయిల్ని వేడి చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియంకి టర్న్ చేసుకొని మనం రెడీ చేసుకున్న పూరీలను ఇలా ఆయిల్లోకి ఒక్కొక్కటిగా స్లోగా డ్రాప్ చేసుకోవాలి. అన్నీ ఒక్కసారిగా వేయకూడదు, ఇలా ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత వీటిపైన ఇలా గరిటెతోటి ఆయిల్ వేసుకుంటూ ఉంటే ఇక్కడ ఒక్కొక్క లేయర్ అనేది చక్కగా విచ్చుకుంటుంది. అటు ఇటు టూ సైడ్స్కి టర్న్ చేసుకుంటూ ఇలా వీటిని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చి ఇలా క్రిస్పీగా టర్న్ అయిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అలాగే మిగిలిన పూరీలు కూడా ఇదే విధంగా ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద అటు ఇటు టూ సైడ్స్కి టర్న్ చేసుకొని ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకొని పెట్టుకోవాలి.
ఇలా క్రిస్పీ పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటికి పాకాన్ని పట్టించాలి. ఇక్కడ పాకం కొంచెం వేడారిపోయినట్లు అనిపిస్తే కొంచెం గోరువెచ్చగా వేడి చేసి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాకంలోకి మనం రెడీ చేసుకున్న పూరీలను వేసుకొని అటు ఇటు టూ సైడ్స్కి తిప్పుకుంటూ వన్ ఆర్ టూ మినిట్స్ పాటు ఇలా పాకాన్ని అయితే బాగా పట్టించుకోవాలి. ఇక్కడ మీకు పూరీలు అనేవి బాగా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా రావాలి అనుకుంటే ఐదు నిమిషాల పాటు పాకంలో ఉంచి తీసుకుంటే సరిపోతుంది. లేదు ఇలా లేయర్స్గా క్రిస్పీ క్రిస్పీగా ఉండాలి అనుకుంటే ఇలా వన్ ఆర్ టూ మినిట్స్ పాటు పాకంలో ఉంచి తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు ఎలా నచ్చితే అలాగైతే ఈ పాకాన్ని వీటికి పట్టించి తీసుకోవచ్చు. ఇలా అన్నిటికీ పాకాన్ని అయితే పట్టించి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా క్రిస్పీగా స్వీట్ పూరీలు అయితే రెడీ అయిపోయాయి. పండుగలు వస్తున్నాయి కదా, ఏదైనా స్పెషల్గా చేయాలనుకుంటే కానీ, ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ, లేదంటే ఈవినింగ్ టైం కానీ ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా
కరకరలాడే స్వీట్ పూరీలను అయితే చేసుకోండి. ఇక్కడ చూడండి, లేయర్స్ లేయర్స్గా క్రిస్పీగా ఎంత చక్కగా వచ్చాయో, జ్యూసీ జ్యూసీగా చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా.
ఇలా ఈ స్వీట్ చేసి పెట్టారు అంటే, ఇలా చేశారు అంటే అలా అయిపోతాయి, మరలా మరలా కావాలని అడుగుతారు. టేస్ట్ అయితే అంత బాగుంటాయి. ఇంక లేట్ చేయకుండా మీరు కూడా ఈ కరకరలాడే స్వీట్ పూరిని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే like చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.